ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, చైనాలో ఒక అమ్మాయి ముప్పై ఆరు మందిని ప్రేమించిందంట. ఆశ్చర్యంగా ఉంది కదండి. ముప్పై ఆరు మందిని ఏ రకంగా మేనేజ్ చేసిందనేది అర్థం కాలేదు. అయితే ఈ స్టోరీ మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందన్నమాట. ఎందుకు చేసింది అని అంటే, ఆ అమ్మాయి ఒక రియల్ ఎస్టేట్ అతని దగ్గర జాబు చేస్తూ ఉందన్నమాట. అంటే ఏజెంట్గా పనిచేస్తూ ఉంది. మనకి ప్లాట్లు కొనుక్కోండి, తీసుకోండి మేడం, ఇక్కడ తక్కువ రేటు ఉన్నాయి, ఇక్కడ ఇది ఉన్నాయి, ఈ ఫెసిలిటీస్ ఉన్నాయని ఇలా మనకి రోడ్ల మీద పేపర్లు పంచిపెడుతూ ఉంటారు చాలామంది, మగపిల్లలు ఆడపిల్లలు కూడా. ఎందుకంటే వాళ్ళకి అలా కనుక సేల్ చేస్తే వాళ్ళకి కమిషన్ అనేది వస్తుంది, అలాగే జీతాలు కూడా పెరుగుతాయి, ఇంకా వాళ్ళవన్నీ ఉంటాయి కదా అన్న ఆలోచనతోటి చాలామంది మనకు అలా కనబడుతూ ఉంటారు. అయితే ఈ అమ్మాయి తెలివిగా ఏం చేసిందనంటే, నేను కనుక ఇంటింటికి వెళ్ళి ఇక్కడ ప్లాట్ ఉంది తీసుకోండి, ఇది తీసుకోండి, ఈ రేట్లో తక్కువ రేట్లో ఉందని అంటే నన్ను ఎవరు నమ్మరు, నాకు ఎవరు కొనరు, నాకు కమిషన్ కూడా రాదు, కాబట్టి ఇలా కాదు మంచి తెలివిగా ఆలోచించాలన్న ఆలోచనతో సోషల్ మీడియాలో ఆ అమ్మాయికి అకౌంట్లు ఉండే కదా, అందరూ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళ మంచి మంచి జాబులు చేసేవాళ్ళు, మంచి ఇదిగా కనబడ్డ వాళ్ళని ఓ ముప్పై ఆరు మందిని సెలెక్ట్ చేసుకుని మొత్తానికి అబ్బాయిల్ని లైన్లో పెట్టింది. వాళ్ళ లైన్లో పెట్టి వాళ్ళతోటి ప్రతిరోజు చాటింగులు చేయడం, ఇలాగా అందరితో మాట్లాడడం, వీడియో కాల్ చేయడం, ఇవన్నీ చేసింది ముప్పై ఆరు మందితో. అయితే అసలు అంత సమయం ఎలా దొరికిందో అమ్మాయికి నాకు అర్థం కాలేదు. ముప్పై ఆరు మందిని మెయింటైన్ చేయడం అంటే ఏమన్నా మామూలు విషయమా చెప్పండి? అంటే ఆడవాళ్ళు ఈ రకంగా కూడా తెలివి ఉపయోగిస్తున్నారనమాట. ఆ అమ్మాయికి డబ్బు చాలా అవసరం అంట, కుటుంబంలో చాలా ఇబ్బందులు ఉన్నాయంట. అయితే మరి మామూలుగా నేను సంపాదించాలంటే నా వల్ల అవ్వదు కదా, మరి ఈ రకంగా అన్నా చేసుకోవాలన్న ఆలోచనతోటి ముప్పై ఆరు మంది అబ్బాయిల్ని మంచి మంచి క్యాండిడేట్లు చూసి లైన్లో పెట్టి వాళ్ళతోటి ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాను, రేపు మనకు పెళ్ళయిందంటే మనకు ఒక ఇల్లు కావాలి కదా, ఇప్పుడే తక్కువ రేట్లో వస్తున్నాయి, ఇప్పుడు కొనుక్కుంటే కనుక శాలరీలో కొంచెం కొంచెం కట్టుకున్నాం అనుకో రేపటికి ఉపయోగపడుతుంది, రేపు మళ్ళీ రేట్లు పెరిగిపోతాయి కదా అని ఇలాగా హనీ ట్రాప్ అన్నట్టు. పెళ్ళి అనగానే ఇంక ఈ అబ్బాయిలు కూడా ఈ అమ్మాయి మంచిదే కదా పెళ్లి చేసుకుంటానంటుంది, ఏం టైంపాస్ చేయట్లేదని అని ప్రతి ఒక్క అబ్బాయి నమ్మారు. ఇలా ముప్పై ఆరు మందిని ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని లైన్లో పెట్టింది. లైన్లో పెట్టక అందరూ నన్ను ప్రేమిస్తుందని అనుకున్నారు. అనుకుని ప్రతి ఒక్కరి చేత ఇల్లు కొనిపించేసింది. ఆ ప్లాట్ దగ్గరికి తీసుకువెళ్ళడం, ఎవరో తెలియదు అన్నట్టు, అసలు వాళ్ళు ఆ అమ్మేవాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అన్నట్టు, ఇక్కడ బాగుంది నాకు తెలిసిన వాళ్ళు కొనుక్కున్నారు, లేకపోతే మా బంధువులు కొనుక్కున్నారు, తక్కువ రేట్లో వస్తుంది, నేను అంతా సెర్చ్ చేశాను, ఇక్కడే తీసుకో అని చెప్పేసి వాళ్ళ చేత డబ్బులు వాళ్ళ దగ్గర లేకపోయినా కూడా బ్యాంక్ లోన్లు ఇప్పించి మరీ ఇల్లులు కొనిపించేసింది. ముప్పై ఆరు మంది దగ్గర కూడా ఇలాగే డైలాగులు చెప్పేసి వాళ్ళని నమ్మించేసి వాళ్ళతో సినిమాలు, షికార్లు, షాపింగ్లు, రెస్టారెంట్లు ఇవన్నీ శుభ్రంగా తిరిగేసి వాళ్ళ చేత ఇల్లు కొనేలా స్థాయికి తీసుకొచ్చేసి ఇల్లులు కొనిపించేసింది. మొత్తం అందరిది ముప్పై ఆరు మంది చేత కూడా లోన్లు పెట్టి మరీ ఫ్లాట్లు కొనిపించేసింది. కొనిపించేసిన తర్వాత ఎవరైతే కొనుక్కున్నారో వాడు కొనుక్కున్న తర్వాత మొత్తానికి స్విచ్ ఆఫ్, వాడితోటి కాంటాక్ట్ లేకపోవడం, వాళ్ళని బ్లాక్ చేసేయడం, ఇలా చేయడం మొదలుపెట్టింది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆ కొనుక్కున్న ఇల్లు దగ్గరకు వచ్చి చూసుకోవడం వెళ్ళడం చూసుకోవడం వెళ్ళడం, ఈ అమ్మాయి ఎక్కడ దొరికేది కాదు. అయితే లాస్ట్ అయితే ఒకసారి ఇంకొక ఇద్దరు అబ్బాయిలు కూడా అక్కడికి వచ్చారు. మొత్తం ముగ్గురు కలిసి ఇలాగే ఇల్లు గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. మీరు ఎంతకు తీసుకున్నారు, మీరు ఎప్పుడు తీసుకున్నారు, ఏంటి అని ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటుంటే, నాకు నా ఫ్రెండ్ ఇప్పించింది, నన్ను ప్రేమించింది అమ్మాయి, మేము పెళ్లి చేసుకోబోతున్నామనని ఒక అబ్బాయి ఇలా ఫోటో చూపించి, ఇలా నాకు ఈ అమ్మాయితో పెళ్లి కాబోతుంది, అందుకే మేము ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నామనని ఒక అబ్బాయి మామూలుగా క్యాజువల్గా చూపించేసరికి ఈ పక్కనున్న అబ్బాయి కూడా చూపించి, ఈ అమ్మాయి మీకు చూపించిందా, మరి నాకు నా చేత కొనిపించింది కూడా ఈ అమ్మాయి అని చెప్పేసి అక్కడున్న ముగ్గురు కూడా ఒకరొకరు ఫోటోలు చూపించుకుని చెప్పడం జరిగింది. అంటే ఈ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకుంటానందా, నిన్ను పెళ్లి చేసుకుంటానందా, నన్ను ప్రేమించిందని చెప్పేసి ఇలా ముగ్గురు మాట్లాడుకునేసరికి వీళ్ళకి ఒక అనుమానం అయితే వచ్చింది. ఇదేంటిది, ఇది నా చేత కొనిపించింది ఇల్లు, నీ చేత కొనిపించింది, అందరి చేత కొనిపించింది, అంటే ఇంకా దీని వెనకాల ఎవరున్నారు అసలు ఏంటి అని చెప్పేసి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ని వాళ్ళని మొత్తానికి ఎంక్వైరీ చేశారు ఈ ముగ్గురు కలిసి. ఎంక్వైరీ చేస్తే ఈ అమ్మాయి ఇక్కడ ఏజెంట్గా పనిచేస్తుంది, ఇక్కడ ఇలా చాలామందిని తీసుకొచ్చి ఇక్కడ ఫ్లాట్లు అవి చూపిస్తూ ఉంటుంది, ఈ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది ఇక్కడ అని చెప్పేసి ఆ సెక్యూరిటీ గార్డు వాళ్ళు చెప్పారంట. చెప్పేసరికి ఇంకా వెంటనే ఇక్కడ ఇంకా ఎంతమంది ఫ్లాట్లు కొనుక్కున్నారని వాళ్ళు ఎంక్వైరీ చేసి మొత్తం లిస్ట్ తీసేసరికి ముప్పై ఆరు మంది లెక్కొచ్చారంట. ఈ ముప్పై ఆరు మందిని కూడా ఈ అమ్మాయి ఏమని మస్కా కొట్టిందని అంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో చాటింగులు చేయడం, వీళ్ళతో సినిమాలు షికార్లు, ఇంకా మొత్తం అన్ని లవ్ సీన్లే, అందరినీ ప్రేమిస్తున్నానని చెప్పడం, పెళ్లి చేసుకుంటానని చెప్పడం, ఇక్కడ ఫ్లాట్లు కొనిపించేయడం. మొత్తం ముప్పై ఆరు మంది కాంటాక్ట్లోకి వచ్చి మొత్తానికి వాళ్ళందరూ కలిసి చూసేసరికి ఈ అమ్మాయి అక్కడ ఏజెంట్గా పనిచేస్తుందని వీళ్ళ చేత ఫ్లాట్లు కొనిపించిందన్న విషయం అయితే మొత్తానికి బయటపడింది. బయటపడి ఆ అమ్మాయిని ఎలాగైతే పట్టుకున్నారంట. పట్టుకుని ఏంటి ఇలా చేసావు, ఇంతమంది చేత కొనిపించావని అంటే ఆ అమ్మాయి చెప్పిందంట, నాకు డబ్బు చాలా అవసరము, మరి నేను ఈ ప్లాట్లు అమ్మితేనే నాకు కమిషన్ అనేది వస్తుంది, మరి మామూలుగా ఇంటింటికి వెళ్ళి నేను ఎవరిని అడిగినా కూడా ఎవరు తీసుకోరు, అందుకే నేను ఈ రకంగా చేసి మీ అందరి చేత కొనిపించాను, మీకు లోన్లే కదా, బ్యాంక్ లోన్లు మీరు కట్టుకోండి, మీకు ఎప్పటికైనా ఆస్తి అనేది ఉంది కదా, నేనేం మోసం చేసి మీ దగ్గర నేను తీసుకోలేదు కదా, మీరు ఫ్లాట్లు కొనుక్కున్నారు, మీకు మీరు మెల్లగా కట్టుకోండి, మీ సొంత ఇల్లు మీకే ఉంది కదా అని చెప్పేసి తెలివిగా సమాధానం చెప్పిందంట. వాళ్ళు ఇంకా కేసు పెడదామని అన్నా ఇంకా ఆడపిల్ల నా మీద ఏమన్నా కేసు పెడతారా, పెట్టండి, నేనే ఎలా ఎదుర్కోవాలో నేను కూడా చూసుకుంటాను, నేనే రివర్స్లో మీ మీద పెడతానని చెప్పేసి ఈ రకంగా మాట్లాడేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా భయపడిపోయారంట. ఎందుకంటే ఎంతైనా ఆడపిల్ల కదా, మరి వాళ్ళతో తిరిగారు, చాటింగులు చేసుకున్నారు, ఇవన్నీ సాక్ష్యాలు రుజువులు ఉన్నాయి, ఇగో నన్ను ఇలా ఏడిపించాడు, నన్ను ఇలా ఏడిపించాడని ఆ అమ్మాయి రివర్స్లో కేసు పెట్టిందంటే వీళ్ళు బుక్ అవుతారు. అందుకోసం ఇంకా భయానికి అందరూ సైలెంట్గా ఉండి ఇంకా కొనుక్కున్న ఇళ్ళకి అప్పులు కట్టుకుంటూ లోన్లు కట్టుకుంటూ ఇంకా తలకాయలు పట్టుకుని బాధపడుతూ ఉన్నారంట. చూసారా అండి ఆడపిల్లలు ఏ రకంగా ఉన్నారో, వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవడం కోసం ఆ అమ్మాయికి డబ్బులు అవసరమై ఉండి ఈ రకంగా కూడా ట్రాప్ చేసింది వీళ్ళందరినీ. ఇల్లు అంటే చిన్న విషయం కాదు, ప్రతి నెల బ్యాంక్ లోన్లు కట్టాలని అంటే చాలామందికి భారంగానే ఉంటుంది. ఏదో ఈ అమ్మాయి ఏదో పెద్ద సాయం చేసిందని అనుకుంటే పెద్ద అప్పు చూపించింది అక్కడ. వీళ్ళ సొంత ఇల్లు అని అనుకుంటే వాళ్ళు ఎప్పుడో కొనుక్కునే ఇల్లుని ముందే కొనిపించే అప్పులు చూపించేసరికి వీళ్ళు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఎందుకు వచ్చిన గొడవ, కేసులు అవి పెట్టుకుంటే లేనిపోని చిక్కుల్లో పడతామనని ఇంకా అందరూ సైలెంట్గా ఉండి ఇంకా ఇల్లు అమ్ముకుందామా ఏం చేద్దామని అంటే అమ్ముకుంటే కొనేవాళ్ళు కూడా అక్కడ లేరు. ఎందుకంటే ఈ స్టోరీ అంతా బయటపడిన తర్వాత ఎవరు కొంటారు చెప్పండి, అంత తొందరగా కొనేవాళ్ళు కూడా ఉండాలి కదా. పాపం ఈ అబ్బాయిలందరూ ఆ అమ్మాయి చేతిలో ఈ రకంగా మోసపోయారనమాట. ఈ స్టోరీ అంతా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎవరైనా సరే ఇలా ఫ్లాట్లు కొనండి అని అమ్మాయిలు వెనకాల పడి ఏదైనా కనుక ఇలా అన్నారు అని అంటే కొంచెం నమ్మకండి, మీరు జాగ్రత్తగా ఉండండి. నిన్ను ప్రేమిస్తున్నాను నిన్ను ప్రేమిస్తున్నానని ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని ముప్పై ఆరు మందిని లైన్లో పెట్టింది అని అంటే గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. అంత సమయం ఆ అమ్మాయికి ఎక్కడ దొరికిందో కూడా అర్థం కాలేదు. అందరితో చాటింగులు చేయడము, వాళ్ళతో షాపింగులు తిరగడము, వీడియో కాల్స్ చేయడం, ఇవన్నీ మాట్లాడేసరికి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మనకి ఇల్లు కావాలని అనేసరికి, మనకి ఇల్లు ఉండాలి కదా తక్కువ రేట్లో వస్తుందని అనేసరికి పాపం ఈ అబ్బాయిలు పొంగిపోయి ఈ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటుందనే ఆనందంలో పాపం ఆ అమ్మాయి చెప్పినట్టు వెళ్ళి ఇల్లు కొనేశారనమాట. ఇప్పుడు వాళ్ళకి బ్యాంక్ అప్పులు మిగిలాయి, లోన్లు ఎన్ని రోజులకు లోన్లు కట్టుకుంటారో పాపం ఇంకా వాళ్ళ తిప్పలు వాళ్ళు పడాలన్నమాట. ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి అమ్మాయిల విషయంలో. కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఎక్కడైనా ఒకటి జరిగింది అని అంటే మళ్ళీ వెంటనే అదే స్టైల్లో ఇంకోటి ఎక్కడో చోట జరుగుతుంది. కాబట్టి ముందు జాగ్రత్త కూడా పాటించండి అబ్బాయిలు అమ్మాయిల విషయంలో. ఈ స్టోరీ విన్నాక కూడా కామెడీగా అనిపించింది, అమ్మ బాబోయ్ ఈ బిజినెస్ అంటే ఈ రకంగా కూడా తెలివిగా చేస్తున్నారనమాట అమ్మాయిలు, జాగ్రత్తగా ఉండాలి. పాపం అబ్బాయిల విషయంలో చూస్తే బాధగా కూడా అనిపించింది, మోసపోయారు కదా అందుకోసమని. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.